వరకు ఎలక్షన్ టైం ఉండే. అంతకుముందు మన కామారెడ్డి నిజామాబాద్ రెండు కలిపి ఉండే. అప్పుడు మనకు సీనియర్ అన్న ప్రెసిడెంట్ ఉండే, మేము సెక్రటరీ ఉండడం జరిగింది. దాని తర్వాత బైఫర్కేషన్ అయినప్పుడు ఆ, కామారెడ్డికి సపరేట్ బాడీని ఫామ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది కోసం ఎలక్షన్ నిర్వహించుకోవడం మనకు రాష్ట్ర అసోసియేషన్ నుంచి పిలుపు రావడం వల్ల ఆ, గత పదిహేను రోజుల క్రితం నోటిఫికేషన్ మన ఎలక్షన్ ఆఫీసర్ నాగేశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ని కండక్ట్ చేయవలసిందిగా ఎలక్షన్ ఆఫీసర్, అదేవిధంగా వైఎస్ ముత్యన్న గారు స్పోర్ట్స్ అథారిటీ అబ్జర్వర్ ఉంటే ఏదో కలెక్టర్ ప్రోగ్రామ్ ఉండడం వల్ల వెళ్ళింది. అదేవిధంగా ఆ, కామారెడ్డి డిస్ట్రిక్ట్ సెక్రటరీ రఘురామ్ గారు కూడా నెట్బాల్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ తరఫున అబ్జర్వర్ రావాల్సి ఉండే, చిన్న పని ఉండడం వల్ల అనివార్య కారణం వల్ల రాలేడు. ఆ, ఈ ఇద్దరు, ఆ, అదేవిధంగా మన ఒలింపిక్ అసోసియేషన్ నుంచి ఒలింపిక్ జనరల్ సెక్రటరీ బజ్జు నర్సయ్య గారు ఆ, మన అబ్జర్వర్గా రావడం జరిగింది. ఈ ఎలక్షన్ కండక్ట్ చేయవలసిందిగా ఆ, నాగేశ్వరరావు గారిని, అదే బజ్జు సార్ గారిని కోరుతున్నాను.
కి ఎవరన్నా నామినేషన్ విల్లింగ్ ఉన్నారా? థర్టీ ఫస్ట్ మే రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి పోస్టుకి ఇంతవరకు ఒకటే నామినేషన్ రావడం జరిగింది. కాబట్టి ఆ బాడీని యునానిమస్గా ఎలక్ట్ చేయడం జరుగుతుంది. చైర్మన్గా అబ్బాపూర్ రవీందర్ గారు వ్యవహరించడం జరుగుతుంది. కొత్త బాడీ ప్రెసిడెంట్గా జి వెంకటేశ్వరరావు గారు, జనరల్ సెక్రటరీ సార్ జనరల్ సెక్రటరీగా ఏ రమేష్ గారిని ఎలక్ట్ చేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ సిహెచ్ అన్నపూర్ణ గారు, వైస్ ప్రెసిడెంట్ ఎం నాగేష్ గారు, వైస్ ప్రెసిడెంట్ టి రమేష్ గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
Are Krishnamraju గారు, ఆశాజ్యోతి గారు, సిహెచ్ అనిల్ కుమార్ గారు జాయింట్ సెక్రటరీగా యునానిమస్.
బాడీ వీళ్ళు ఎన్నుకోవడం జరిగింది. మనకి జరిగిన పోస్ట్ మాత్రం ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర గారు, పి రమేష్ గారు, గంగాధర్ గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా ఈసీ మెంబర్స్ కుమార్ గారు, ప్రవీణ్ గారు, రాజు గారు, అప్పారావు గారు, మధుకర్ గారు, ప్రసన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. Thank you.
మీరు తాగండి సార్. న్యూలీ ఎలక్షన్ ఈ జనరల్ బాడీ మీటింగ్ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
గారు and our general secretary Ramesh, treasurer Gangadhar. యాక్చువల్గా ఫస్ట్ అసోసియేషన్ మన నిజామాబాద్ ఫామ్ అయినప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఇదే బజ్జన్న గారు మనకి అబ్జర్వర్గా ఉండి దగ్గరుండి అసోసియేషన్ మనకి స్టార్టింగ్ వచ్చినప్పుడు ఫామ్ చేసిండు. మళ్ళీ ఇదే రోజు మళ్ళీ మళ్ళీ ఈ బజ్జన కూడా ఇవ్వాల, మళ్ళీ మనకి ఈ కొత్త అసోసియేషన్ కూడా వచ్చినందుకు అన్నకి thanks. ఎందుకంటే ఈ అసోసియేషన్ నిజామాబాద్ వచ్చాని ఫస్ట్ అడిగినప్పుడు ఫుల్ సపోర్ట్ చేసింది. ఎవరు సపోర్ట్ చేయకపోయినా సరే, మన సీనియర్లు ఎవరు చెప్పినా సరే బజ్జన నేను ఉన్నా నువ్వు చెయ్యి, అప్పుడు నేను చిన్నగా ఉండే కదా, చెయ్యి ఏం కాదు మేము ఉంటాం వెనక అని అన్న చాలా సపోర్ట్ చేసిండు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రమణ కూడా లాస్ట్ టైం మనకు నవీపేటలో టోర్నమెంట్ అయింది, సక్సెస్ అయింది. మళ్ళీ తర్వాత కాలేదు మన మీటింగు. ఆ టోర్నమెంట్లో కూడా అందరు కష్టపడి మంచిగా మనకి డిస్టిక్కి పేరు తెచ్చిండ్రు, మంచిగా ఆర్గనైజింగ్ మంచిగా చేసినామని. ఇంకోటి అంటే ఫర్దర్గా ఇంకా నెట్బాల్ అనేది గేమ్ ఇంకా అంటే రోజు రోజుకి ఇంకా పెరుగుతున్నది. రీసెంట్గా మన హాంకాంగ్లో కూడా యూత్ గర్ల్స్ది కూడా మనకి సిల్వర్ మెడల్ వచ్చింది. మళ్ళీ సేమ్ టీం మళ్ళీ సేమ్ టీము ఈ ట్వంటీ సెకండ్కి నార్త్ కొరియా పోతుంది, మళ్ళీ ఏషియా కప్ కోసం పోతున్నది. ఇంకోటి ఏంటంటే నెట్బాల్లో ఇంకా రెవల్యూషన్ ఏంటంటే ఫాస్ట్ ఫైవ్ ఒకటి వచ్చింది, మిక్స్డ్ వచ్చింది. అంటే నియర్లీ ఫిఫ్టీ అబౌవ్ ఫిఫ్టీ ఒక్కొక్క కాంటింజెంట్ టోర్నమెంట్ చేస్తే ఒక్కొక్క డిస్టిక్ వెళ్ళి యాభై నాలుగు మంది పోవాలి మనకి. అంటే మనకి గేమ్ కూడా బాగా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సర్టిఫికేట్ పరంగా అయితే ఆల్రెడీ మనకి బాబిన్ కానీ ఇంకా ఏదన్నా ఉన్న జియో మాత్రం ఉన్నది, స్పోర్ట్స్ కోటా ఉన్నది. ఇంకా ఎంసెట్ కూడా వాళ్ళు ట్రై చేస్తారు. మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ అవుతాం అనుకుంటాము, ఎందుకంటే డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశారు. మన నెట్ బాల్ అసోసియేషన్ ఏంటంటే ప్రతిదీ each and every district documents కానీ ఏది కానీ అన్నీ కరెక్ట్ ఉన్నాయి అన్నీ. దాని ప్రకారంగా శాట్స్ కూడా దాన్ని పాజిటివ్గా ఉంచి మొన్న సక్సెస్ ఏంటంటే సీఏ కప్లో కూడా మనం ఇంక్లూడ్ అయింది మనది. ఈ అన్ని డాక్యుమెంట్ చూసి దాన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. దాంట్లో కూడా మనకి ఇంకా రిజిస్ట్రేషన్ కూడా చాలా అయింది, దాన్ని కూడా మనకి ప్లస్ పాయింట్. ఈసారి కూడా ఫర్దర్గా సీఎం కప్ కూడా మన నెట్ బాల్ ఇంక్లూడ్ అయి కంపల్సరీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అందరూ మనం ఏంటంటే గేమ్ ఇంకా ఇంప్రూవ్ చేయాలా. స్కూల్స్ కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు కృష్ణప్రసాద్ వచ్చిండు, మొన్న ఇంకా కొంత మహేష్ వస్తుండు, అప్పారావు ఇప్పుడు మోడల్ స్కూల్ వస్తున్నారు. మనం కూడా ఏంటంటే గేమ్ని దగ్గర పెట్టుకోదలుచుకోలేదు, ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ప్లేయర్లని మనము ఎట్లా కాంపిటీషన్ ఉందంటే కంపల్సరీ టోర్నమెంట్ పెట్టి మనం తీసుకుంటున్నాం. ఇంతకుముందులాగా లాస్ట్ టైం మొత్తం టోర్నమెంట్ పెట్టినాం. మొన్న ఏంటంటే సమ్మర్లో టైం లేకుండే కాబట్టి సెలక్షన్ పెట్టాము. ఇప్పుడు ఫర్దర్ కూడా ఏ టోర్నమెంట్ అయినా సరే కంపల్సరీ సెలక్షన్ ఉంటుంది. ఇక టోర్నమెంట్ చేస్తే టోర్నమెంట్కి వెళ్ళి కంపల్సరీ వన్ డేనా టూ డేనా పెట్టి దాన్ని బట్టి టీం తీసుకొని పార్టిసిపేట్ చేస్తారు, కాంపిటీషన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జ్యోతి నువ్వు జ్యోతి ఉన్నది, గర్ల్స్ టీం కంపల్సరీ పోవాలమ్మా. ఇంకా ఎవరైనా మనం ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా పంపాలనుకుంటున్నాం. ఇంకా అందరు కంపల్సరీ టోర్నమెంట్ పోయేటప్పుడు ఒక సీనియర్ పీటీ గాని ఉంటేనే మనకి రెస్పాన్స్ ఉంటుంది. ఇంకోటి మన రమణ కూడా మన టోర్నమెంట్ స్కూల్లో టోర్నమెంట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ కూడా అన్న మనల్ని బాగా ఆదుకున్నాడు. అన్న thanks చెప్తున్నా ఈ సభాముఖంగా. ఎందుకంటే ఎంత చిన్న ఎంత చేసిన కాంట్రిబ్యూషన్ మనని వెలకట్టలేనిది. అది మనము కొందరు ఏంటంటే వెనుక ఉండి చెప్తా చెప్పరు, వాళ్ళు చేస్తూ ఉంటారు, అది మనకు తర్వాత తెలుస్తుంది వాళ్ళు ఉన్నట్టు. అట్లనే మీరు కూడా అందరూ కష్టపడి టీంని ఏంటంటే మనం యూనిట్గా తీసుకుపోయి నిజామాబాద్ని ఇంకొక మళ్ళీ అందరితోని ఇప్పుడు ఆల్రెడీ కరీంనగర్ అవి టాప్ ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్లో, దాంతో కూడా మనం ఇంకా ఇంటర్నేషనల్ స్థాయి మనకి ప్రెసిడెంట్ కూడా విక్రమ్ డైనమైట్ ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. అతను కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నాడు స్పోర్ట్స్ని. మనం మాట్లాడితే కూడా టీం హైట్స్ ఉంటే, గర్ల్స్ హైట్స్ ఉంటే కనుక కంపల్సరీ ఎంకరేజ్ చేద్దామన్నా తీసుకురండి అని చెప్పాడు. కాబట్టి మనం కూడా గేమ్ పరంగా మంచిగా ఇంకా ఇంప్రూవ్ చేసుకొని కొత్త వాళ్ళు కూడా మంచిగా ఇన్వాల్వ్ అయ్యి, అంటే ఏదో ఒక సైడ్ గేమ్ లాగా మనం అనుకోకండి నెట్ బాల్, ఎందుకంటే ఫుల్ ఫ్లెజ్ ఆడిపించుకుందాం. ఈక్వల్గా ఇప్పుడు ఏ గేమ్తో కూడా ఆ కాంపిటీషన్లో మనం ఉన్నది కంపల్సరీ. ఇప్పుడు ఏదైతే ఫాస్ట్ ఫైవ్ ఒకటి మిక్స్డ్ వచ్చిందో కాబట్టి మన కాంపిటీషన్ కూడా పెరిగిపోయింది. ఇక్కడ ఇంతకుముందు స్టాండర్డ్ బాగా పెరిగిపోయింది, రూల్స్ కూడా మారుతున్నాయి. ప్లస్ ఏంటంటే ఇంకా ఈ హెచ్జిఎఫ్లో హెచ్జిఎఫ్ కన్నా ముందు ఒకటి చిన్న క్లినిక్ కూడా పెట్టాలి, ఎంపైరింగ్ కూడా, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా మనకు కూడా ఒకసారి అందరూ డిస్కస్ చేద్దామని ఒక క్లినిక్ కూడా పెట్టాలనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి నన్ను అప్పటి నుంచి నేను మధ్యలో బ్రేక్ అయింది, అప్పుడు బై అంటే బైఫర్కేషన్ కాకముందు కూడా నేను శ్రీధరన్న రమేష్ ప్రేయబడ్డాము. మళ్ళీ ఒకసారి మీ అందరికీ నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఉన్న హ్యాండ్బాల్ అసోసియేషన్ చైర్మన్ రవీందర్ గారికి, అలాగే కొత్తగా పాతగా handball president
Netball.
net ball president Venkatesh గారికి, అలాగే సెక్రటరీ గారికి రమేష్ గారికి, మరియు నాగేశ్వరరావు గారికి, మరియు మిత్రులందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, అసోసియేషన్ అంటేనే ఆషామాషి కాదు ఇది. అరే మేము అనుకున్నాం అప్పుడు చిన్న పిల్లగాడు మా రవి సారు శిష్యుడు Ramesh Ramesh Ravi sir seventh class నుంచి, Second class నుంచి శిష్యుడు.
Second class.
ఇలా మాతో సమానం ఉన్నాడంటే తన కెపాసిటీ మనకు తెలుసు కదా. ఎందుకంటే ఒక అసోసియేషన్ మెయింటైన్ చేస్తున్నాడు, ఫిజికల్ డైరెక్టర్గా చేస్తున్నాడు, వారికి ధన్యవాదాలు. మిత్రులారా, ఇది అసోసియేషన్ ఒక టర్మ్ ఉంటుంది. టర్ముల మనం మన నిజామాబాద్ జిల్లాలో ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి. ముప్పై ఆరు మండలాల్లో మన కమిటీలు ఉండాలి. ఆ కమిటీలు ప్రెసిడెంట్, సెక్రటరీ ఓటు వేయాలి మనకు జిల్లా కమిటీ. జిల్లా కమిటీలు పోయి ఒలింపిక్ అసోసియేషన్కు ఓటు వేయాలి. అట్లా ఉంటుంది. ఇంత సామరస్యంగా ఆల్రెడీ ఇలా కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి. మన వెంకటేష్ తయారు చేసిండు, ఇరవై ఎనిమిది మండల కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలను నాకు వారు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి లిస్టు కూడా ఇచ్చారు నాకు. వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నెట్ బాల్ అప్పుడు ఫస్ట్ నారగౌడు ప్రెసిడెంట్ అనుకుంటా కదా, నారగౌడు అన్వర్ రైల్వే స్టేషన్ ఏదో ఉండే
అవునా? అది
నారగౌడు ప్రెసిడెంట్, సెక్రటరీ వెంకటేష్ అనుకుంటా. చిన్న ఇష్యూ ఉన్నా కూడా తనకు చెప్తుండే నారాగౌడుకు, అన్న నారాగౌడు ఫోన్ లేపుతలేడు అన్న, ఇవాళ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా తనకు అని. ఎందుకంటే అసోసియేషన్ అంటే అట్లా మెయింటైన్ చేయాలి మనం. చిన్న కుటుంబం మెయింటైన్ చేసినట్టే. మనం ఇంట్లో ఉంటాం, తండ్రికి చెప్పకుండా మనం పనులు చేయలేం కదా. ఇది కూడా అంతే, సెక్రటరీ కంపల్సరీగా ప్రెసిడెంట్కి చెప్పాలా, మిగతా కమిటీ మెంబర్లు చెప్పి చేయాలని ఉంటుంది. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే స్టేట్ మీట్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేసారు అనుకుంటాను నారాగౌడు నయా నైపేటలో చేసినాం అప్పుడు.
నైపేట నైపేట
ఇప్పుడు స్టేట్ కాదు, నేషనల్ మీట్ ఆర్గనైజ్ చేయండి నిజామాబాద్లో. మేమందరం ఒలింపిక్ సంఘం తరఫున పర్సనల్ సహకరిస్తాను నేను.
తప్పకుండా చేస్తాం.
అటువంటి ఏం అనుమానాలు పెట్టుకోకండి మిత్రులారా. కంపల్సరీ ఈ గేమ్ డెవలప్ చేయండి. మిత్రుడు ఇప్పుడే చెప్పాడు, ప్రతి స్కూల్లో మనం కంపల్సరీ కోచింగ్ క్యాంపులు ఏర్పాటు చేద్దామన్నారు. అలాగనే కోచింగ్ క్యాంపులే కాదు, ప్రతి మండల్లో ప్రతి గ్రామ గ్రామాన తిరిగి ప్రతి గ్రామ స్కూల్ నుంచి మీరు చేస్తేనే క్రీడ డెవలప్ అవుతుంది. కాబట్టి గ్రామ స్థాయి నుంచి మీరు పిల్లలను ఎంపిక చేసి ఒక కోచింగ్ క్యాంపు మన వెంకటేష్ చాలా దాంట్లో పర్ఫెక్టే. ప్రతి పిల్లగాన్ని తీసుకొచ్చి ఆనిముత్యాలు చేస్తున్నారు, మట్టిని ఆనిముత్యాలు చేస్తున్నాడట. తన ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ప్రతి కంపల్సరీ స్కూళ్ళకు పోయి పిల్లల్ని ఎంపిక చేసి కష్టపడుతున్నారు. కాబట్టి వారికి సహకరించాలి మనం అందరం. కాబట్టి మిత్రుల ధన్యవాదాలు. ఇలాగే మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ పెట్టి ఈ అసోసియేషన్కు మరి పిల్లలకు డెవలప్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మా జిల్లా ఎలక్షన్కి అబ్జర్వర్ విచ్చేసినటువంటి జిల్లా Olympic association general secretary Bajji sir గారిని చిన్న సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
జిల్లా ఖోఖో అసోసియేషన్.
ఇట్లా ఇట్లా.
నాగేశ్ అన్న రా, మీరు రా అన్న.
అందరండి, మీరు అందరండి,
అరే నాగేశ్ అన్న రా.
అందరండి, రండి రండి.
ఏయ్, మీరు తీసుకోండి.
అందరూ పిల్లలు టిక్ చేసుకోవాలి అట్లా.
అదేవిధంగా చైర్మన్ గారిని కూడా
ఇది మనదే, ఇది ఇది మనది, ఇది మనదే.
జనరల్ సెక్రటరీ
కుమార్ అలాగే పిల్లలకి ఎంత తీసుకో.
కంగ్రాచులేషన్ రమేష్ అన్న. ట్రెజరర్ గంగాధర్ గారు, మీరు కూడా ఈ సాల్వా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. దాదా సార్, ట్రెజరర్ ఇప్పుడు నేను నేర్చుకోవాలి కదా, ఆర్థిక శాఖ.
లెక్కలు
ఆర్థిక శాఖ.
తక్కువ పెట్టాలి నువ్వే. ఇవాళ అదే నేను అదే
పెడతాం సార్.
ధనుష్.
కంగ్రాచులేషన్.
తక్కువ తీసుకోవాలి.
మళ్ళీ మర్చిపోతాను.